నమస్తే అందరికి. ఇది మా shop Tripura bangle store, Hyderabad, Langar Houz, NTR చౌరస్తా. 15 ఇయర్స్ నడుస్తుంది. ఇప్పుడు 15 ఇయర్స్ లో పడ్డది మా షాపు. లంగర్ హౌస్ లో బ్యాంగిల్ స్టోర్ ఆన్లైన్ నడుస్తుంది దానిలో. మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, ఆన్లైన్ కూడా పంపిస్తాం. ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. కాస్మెటిక్స్ కూడా ఉంటాయి. అన్ని లేడీస్ కార్నర్, లేసులు కూడా ఉంటాయి. లేసెస్, క్లిప్స్, బిందీస్, క్లంచెస్, క్లిప్స్, గోల్డ్స్. ఈ లైటింగ్ కి కనిపిస్తలేదు. అంటే మాకు జ్యువెలరీ 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుంది. జ్యువెలరీ అయితే చాలా బాగా తీసుకొస్తాం మేము. మాకు వచ్చే గిరాకీలు కూడా చెప్తారు. ఇంకా తీసుకెళ్ళిన క్వాలిటీ చాలా బాగుంటుంది, కలర్ వెళ్ళదు తొందరగానే. మాకు తీసుకెళ్ళిన గిరాకీలు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారు. వేరే వాళ్ళకు కూడా చెప్తారు వీళ్ళ దగ్గర బాగుంది జ్యువెలరీ అని. లేడీస్ ఐటమ్ అన్నీ ఉంటాయి. లిప్స్టిక్స్, బ్యాంగిల్స్, సింధూర్. ఇప్పుడు న్యూ మోడల్ బ్యాంగిల్స్ వచ్చినాయి. నేను అన్ని విడివిడిగా వీడియో తీసి పెడతాను. బ్యాంగిల్స్ ఒకసారి, జ్యువెలరీ ఒకసారి. మా షాప్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నా మీకు. Rubber bands, మేము చీర కొంగుల ఐటమ్స్ కూడా అమ్ముతాము. సిల్క్ థ్రెడ్, కుందన్స్, పూసలు, చీర కొంగు పూసలు ఉన్నాయి. బుట్ట టైప్ మేము డబ్బాలలో వేసి పెట్టినాం మేము. చీర కొంగులే పళ్ళుకి వేస్తారు కదా కొంగులు, పళ్ళు కొంగు డిజైన్స్ అన్నీ ఉంటాయి. మోడల్స్ అన్నీ. ఇవన్నీ సిల్క్ థ్రెడ్ కలర్స్. ఉలన్ కూడా అమ్ముతాము, లెదర్స్, ఉలన్స్, ఇక లేడీస్ కార్నర్ అన్నీ. మీకు ఏమన్నా డౌట్ ఉంటే అడగండి. లేడీస్ కార్నర్ పెట్టడానికి మీకు ఏమైనా ఐడియా ఉంటే, పెట్టుకోవాలనుకుంటే, మాకు ఏమైనా డౌట్స్ అడగాలనుకుంటే అడగండి, చెప్తాను నేను. ఫోన్ చేస్తే నెంబర్కి ఫోన్ చేస్తే చెప్తాను. నేను నెంబర్ పెడతాను, ఫోన్ నెంబర్. మీకు ఎవరికైనా బ్యాంక్ స్టోర్ పెట్టాలని అనిపిస్తే, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అడగండి, ఏమైనా డౌట్ నేను చెప్తాను. ఓకే అండి. కాస్మెటిక్ అయితే అన్నీ ఉంటాయి మన దగ్గర. అషూరి కంపెనీ, స్కిన్ ఫార్ములా, మెలినో కంపెనీ, మెలినో కాంపాక్ట్, లాక్మీవి ఉంటాయి. కాస్మెటిక్స్ మ్యాక్సిమం ఎవరు ఏది అడిగినా అది తీసుకొని వచ్చి ఇస్తాము మేము గిరాకులకి. పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. డియోస్ పర్ఫ్యూమ్. ఇప్పుడు season lip balms, hair colours అయితే చాలా వెళ్తుంది. హెయిర్ కలర్స్ చాలా, హెన్నాలు, రంగోలీ హెన్నా. ఇది మా చైన్స్, బేబీ క్లిప్స్ పెడతాము. ముగ్గు కలర్ కూడా అమ్ముతాం. ప్రతి సీజన్ ఐటమ్ అమ్ముతాము మేము. సీజన్ రాఖీలు, ముగ్గు, చీరలు.